గుంటూరు జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం వట్టిచెరుకూరు మండలం అనంతవరప్పాడు గ్రామ ఎస్సీ కాలనీలోని మాలపల్లె వాసులు మాకు స్వతంత్రం వచ్చి డెబ్బై ఐదు సంవత్సరాలు అయినా కూడా శ్మశాన వాటిక లేదని చాలా ఇబ్బందులకు గురవుతున్నామని, ప్రభుత్వ ఆఫీసుల చుట్టూ తిరిగి అర్జీలు పెట్టుకున్నా గాని ఉపయోగం లేదని, రాజకీయ నాయకులు హామీ ఇస్తున్నారే గాని నెరవేర్చడం లేదని, ప్రభుత్వాలు, ప్రభుత్వ అధికారులు, పార్టీ ఇన్ఛార్జ్లు, పార్టీల నాయకులు ఎంతమంది మారినా గాని మా సమస్యను ఎవరూ పట్టించుకోవడం లేదని, మా సమస్యను వెంటనే పరిష్కారం చేయాలని, లేకపోతే స్థలం కేటాయించే వరకు దీక్షను కొనసాగిస్తామని, మా సమస్యను పరిష్కారం చేయకపోతే ఓటు కూడా వేయబోమని అనంతవరప్పాడు మాలపల్లె వాసులు తెలియజేశారు. కూలి పనులు కూడా మానుకుని మూడు రోజుల నుంచి దీక్షలో కూర్చుంటున్నామని, ఏ అధికారులు గాని ప్రజాప్రతినిధులు గాని మమ్మల్ని పట్టించుకోలేదని, మా ఓట్లయితే కావాలి గాని మా సమస్యలు వాళ్ళకి అవసరం లేదని మాలపల్లె వాసులు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో కుల నిర్మూలన పోరాట సమితి రాష్ట్ర కార్యదర్శి కె కృష్ణ, ప్రగతిశీల కార్మిక సమైక్య రాష్ట్ర కార్యదర్శి బి కొండారెడ్డి, గుంటూరు జిల్లా కార్యదర్శి ఎన్ పోతురాజు, శ్రీనివాస్, అనంతవరప్పాడు దళితుల మాల శ్మశాన సాధన కమిటీ నిర్వాహకులు P Satyaraju, D Sambasivarao, N Shankarrao, Dhara Ravi, Kruparani, G Lingaiah, P Surekha, M Priyanka, M Mariyamma, Malapalle వాసులు తదితరులు పాల్గొన్నారు.
శ్మశాన వాటికను వెంటనే, పల్లె ప్రజలకు వెంటనే, పల్లె ప్రజలకు వెంటనే, పల్లె ప్రజల ఐక్యత. We want, we want, we want, we want. జై అంబేద్కర్, జోహార్ అంబేద్కర్.
ఇదిగోండి సార్, ఇక్కడ శ్మశాన వాటికి ఇది కాలువ కట్ట.
శవాలను తీసేటప్పుడు.
ఈరోజు మా చేతిలో ఉన్న పేపర్స్ ఏవైతే ఉన్నాయో ఇప్పటి వరకు అనేక సంవత్సరాల నుంచి ఎమ్మెల్యేలకు, ఎంపీలకు, రాజకీయ పార్టీల నాయకులకు, కలెక్టర్లకు, అధికా అధికారులకు సమర్పించిన మహజర్లు ఇవన్నీ కూడా మా దగ్గర ఉన్నాయి మొత్తం కూడా. ఈ ఫోటోలు వీళ్ళు శ్మశానంగా భావిస్తున్న స్థలం ఏదైతే ఉన్నదో కాలవ కట్ట, ఆ కాలవ కట్ట అడవిలాగా ఉంటుంది. ఒక పక్క నీళ్లు ఉంటాయి, ఒక పక్క కట్టి మీద కట్ట మీద గడ్డి, చెట్లు, పెద్ద పెద్ద తుమ్మలు ఇవన్నీ ఉంటాయి. పోవాలంటే కూడా భయంకరంగా ఉంటుంది. వర్షాకాలం అయితే మోకాళ్ళ లోతు నీళ్లు ఉంటుంది, ఎండాకాలం అయితే కంపలు ఉంటాయి. కానీ ఒక వారం క్రితం చనిపోతే మనిషి ఆ శవాన్ని అక్కడ పెట్టేస్తాం, మళ్ళీ పది రోజులు అయితే ఒక నెలకు మళ్ళీ ఇంకొక మనిషి చనిపోతే కూడా అదే గుంత తీయాల్సిన ఒక దౌర్భాగ్య పరిస్థితి మనకి ఇక్కడ కనిపిస్తూ ఉంది. ఈ ఫోటోలే మనకు ప్రత్యక్ష సాక్ష్యం. మరి దీన్ని ప్రభుత్వాలు ఇప్పటికైనా కళ్ళు తెరిచి, ఎందుకంటే ఇది మొత్తం కూడా ఈ ఫోటోలు జగన్మోహన్ రెడ్డి దగ్గరికి వెళ్ళాలా, ఇక్కడ కలెక్టర్ వేణుగోపాల్ రెడ్డి దగ్గరికి వెళ్ళాలా, జిల్లా మంత్రులు ఎవరైతే ఉన్నారో మరి ఏమగారు ఆరోగ్య శాఖ మంత్రి ఆమె, మరి ప్రజలందరి ఆరోగ్యాన్ని కాపాడాల్సిన రజని ఎవరైతే ఉన్నారో ఆమె దగ్గరికి కూడా వెళ్ళాలా. ఈ పరిస్థితి మొత్తంగా కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకు అంటే ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లాల్సిన బాధ్యత అయితే నైతిక బాధ్యత, లేదంటే ప్రజలకు సంబంధించి ఆలోచించే ఒక శక్తి సామర్థ్యాలు ఒక మీడియాకే ఉన్నాయి. కాబట్టి మీ ద్వారా మీ ద్వారా మొత్తం ప్రభుత్వానికి మేము చేసే విజ్ఞప్తి ఏమిటంటే ఈ దౌర్భాగ్య పరిస్థితి నుంచి మరి అనంతవరప్పాడు దళిత పల్లెను బయటపడేయాలని, ఇప్పటికైనా వీళ్ళ చచ్చిపోతే శవాలను గౌరవంగా తీసుకెళ్ళి గౌరవంగా తీసుకెళ్ళి దహనం చేసుకోవడానికి అవకాశం కల్పించాలని ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం.
సాధిద్దాం.
ఒకళ్ళకి మించి ఒకళ్ళు పోటీలు పడతా ఉన్నారు. ఇవాళ రాజకీయ పార్టీలు tdp, వైసీపీ, janasena, బీజేపీ లాంటి పార్టీలు పోటీ పడతా ఉన్నాయి దళితుల ఓట్ల కోసం. గెలుపు ఓటముల్ని నిర్దేశించేటువంటి దళిత పల్లెల ఓట్ల కోసం పోటీ పడేటువంటి నాయకులు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహాన్ని ఒకళ్ళకి మించి ఒకళ్ళు పోటీలు పడి పెద్ద పెద్ద విగ్రహాలు నేపిస్తా దళిత పల్లెలకు అన్యాయం చేస్తూ ఉన్నారు. ఇవాళ విషాదం ఏంటంటే గ్రామస్తులు చెప్తున్నటువంటి ప్రకారం శ్మశాన వాటిక లేకపోగా ఒకే ప్రాంతంలో ఒక కాలువ గట్టు మీద శవాలను పెట్టుకుంటా ఆ శవాలు ఇంకొకళ్ళు మనిషి చనిపోతే తీసుకెళ్ళి ఆ మనిషి శవాన్ని పూడ్చాలంటే అక్కడ తవ్వుతున్న సందర్భాల్లో ఎముకల గూళ్ళు రావటం, ఒక్కోసారి మనుషుల శవాలే ఉండడం బాగా విషాదం అనిపిస్తూ ఉంది. వర్షాలు పడితే కనీసం శవాన్ని తీసుకెళ్ళడానికి కూడా లేనటువంటి పరిస్థితి. ఆ నీళ్లల్లో శవాల్ని కుక్కలను పారేస్తున్న చోట శవాల్ని పెట్టుకొని ఉంటా ఉంటే కూడా ఈ రోజుకి కలెక్టరు, ఎంఆర్ఓ, ప్రజాప్రతినిధులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరి దగ్గరికి దళిత ప్రజానీకం తిరిగి అర్జీలు ఇచ్చి అలసిపోయి వాళ్ళు ఏమి చెబుతా ఉన్నారంటే మా దగ్గర నిధులు లేవని చెప్తా ఉన్నారు.
ఈ ఈ పోరాటం మొత్తం జిల్లా వ్యాప్తంగా తీసుకెళ్తాం. మొత్తంగా విస్తృతంగా దీన్ని ఒక కరపత్రం ద్వారా జిల్లా వ్యాప్తంగా ప్రచారం చేసి అనేక దళిత సామాజిక సంఘాలు, బీసీ సంఘాలు, హక్కుల సంఘాలు, కార్మిక సంఘాలు అందరినీ కూడగట్టి వీళ్ళ విషయాన్ని ప్రచారం చేసి రాజకీయ పార్టీలు చేస్తున్న నిర్వాహకం ఏదైతే ఉన్నదో, వాళ్ళు ప్రజల కోసం చేస్తున్న దుర్మార్గం ఏదైతే ఉన్నదో ప్రజల పట్ల, దీన్ని మనం ఖచ్చితంగా ప్రజా ప్రచారం చేస్తామని చెప్పి, ఈ వైఖరిని ఖండిస్తామని చెప్పి, భవిష్యత్తులో వీళ్ళ శ్మశానం సాధించే వరకు కూడా మా అన్ని సంఘాలు కూడా వీళ్ళకి సంపూర్ణమైన మద్దతు తెలియపరుస్తామని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అట్లాగే పలు రాజకీయ పార్టీలు కూడా వీళ్ళ న్యాయమైన డిమాండ్ను బలపరచాల్సిన అవసరము, నైతిక బాధ్యత కూడా మనందరి మీద ఉందని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
నలభై మూడు సంవత్సరాలండి. మాకు చిన్నగా వరం ఒకటి ఉంటే ఆ వరం మీద పెట్టుకుంటున్నారు పీనికల్ని. ఒకళ్ళ వెనకాల ఒకళ్ళు పెడుతున్నారు కానీ మమ్మల్ని ఎవరూ పట్టించుకోవటం లేదు. కానీ మాకు స్థలాల గురించి కానీ అడుగుతున్న వణుకులకు మటుకు ఎవ్వరూ పట్టించుకోవట్లేదు. ఎన్నిసార్లు పుట్టి అడిగి అడిగి ఇసుకు పుట్టిపోతుంది. ఈసారి మటుకు మాకు వణుకులకు స్థలం ఇవ్వకపోతే మేము మటుకు ఓట్లు వెయ్యము, మమ్మల్ని అడగటానికి రావద్దు.
గురించి మాట్లాడబోతున్నాను. గుంటూరు జిల్లా వట్టిచెరుకూరు మండలం అనంతవరపాడు గ్రామానికి చెందిన మాలపల్లె గ్రామంలో సంవత్సరం స్వాతంత్ర దినోత్సవం వచ్చి డెబ్బై ఆరు సంవత్సరాలు జరుగుతున్నప్పటికీ గత యాభై సంవత్సరాలు ముప్పై నలభై సంవత్సరాలుగా మా పితరులు, మా తండ్రులు, మా వాళ్ళు పోరాడుతున్నప్పటికీ మాకు శ్మశాన వాటికి ఇంతవరకు రాలేదు. అభివృద్ధి చెందుతున్న దేశాలు ఉన్నాయి, అభివృద్ధి చెందుతున్న గ్రామాలు ఉన్నాయి, జిల్లాలు ఉన్నాయి, మండలాలు ఉన్నాయి. కానీ అవి గుంటూరుకు దగ్గరగా ఏడు కిలోమీటర్ల ఏడు కిలోమీటర్ల దూరంలో ఉన్న అనంతవరపుడు గ్రామం మాలపల్లికి మాత్రం ఇప్పటి వరకు శ్మశాన వాటిక లేదండి. ఇది ఏ రాజకీయ సంబంధించింది కాదు. కానీ ఎవరు ఎవరు వచ్చినా వాళ్ళు న్యాయం చేస్తాం, వీళ్ళు న్యాయం చేస్తాం అంటున్నారు. కానీ ఎవరైనా సరే మాకు మాలపల్లికి సంబంధించి శ్మశాన వాటికి మాత్రం ఎవరు ఇవ్వట్లేదు. ఈసారి ఎవరైనా సరే ఓట్లు అడగడానికి మా అనంతవరపుడు గ్రామం మాలపల్లికి ఎవరైనా వచ్చినట్లయితే మా ఊ గ్రామంలో ఆరు వందల ఎనభై ఏడు ఓట్లు ఉన్నాయి, ఒక్కళ్ళు కూడా ఓటు వేసేదే లేదు. ఇది మాత్రం అందరం కలిసి పోరాడతాం. ఇది వచ్చేదాకా మేము ఓటేయము. ఎవరు.